hi andi, welcome to our channel Latha's world. ఈరోజు మీకు మంచి resipe చూపిస్తున్నానండి, tomato pachadi. అరగంటలో అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్టీ ఉంటుంది. మళ్ళీ మనకు నిల్వ కూడా ఉంటుంది. మనం నిల్వ పెట్టుకొని హాయిగా చక్కగా తినడానికి మన పప్పుచారులో కానీ డైరెక్ట్ ఓన్లీ పచ్చడితో కూడా తిన చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన టమాటోస్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను అండి. ఒక టెన్ టమాటోస్ తీసుకున్నాను. కట్ చేసి ఫస్ట్ క్లీన్ చేసి కట్ చేసినాక ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి. సింపుల్గా మనము బయట ఆరబెట్టుకొని తీసి మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా లేకుండా చక్కగా ఈ విధంగా చేసుకుంటే మనకు నిల్వ కూడా ఉంటుందండి. మనం ఎంత క్వాంటిటీ చేసుకున్న దాని మీద ఆధారపడి ఉంటుంది ఎన్ని రోజులు ఉంటుంది అని. మామూలుగా అయితే ఇది నేను ఒక టెన్ టమాటోస్ తీసుకున్నాను కాబట్టి నాకు ఒక వారం మాత్రమే వస్తుంది. మనం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది, లేదంటే తక్కువనే. నిల్వ పచ్చడికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా అరగంటలో అయిపోతుంది, మనకు సూపర్ టేస్ట్ కూడా వస్తుంది. దీన్ని బాగా మగ్గబెట్టేసుకోవాలండి. నేను గ్యాస్ అంటించి పొయ్యి మీద ఎత్తి పెట్టేశాను. ఈ సమ్మర్లో ఇంకా అన్ని పచ్చళ్ళే కాబట్టి రకరకాల పచ్చళ్ళు చేసుకుంటాం. దాంట్లో ఈ tomato pachadi కూడా చాలా చాలా బాగుంటుంది. వేరే టైంలో కూడా చేసుకోవచ్చు మనము, సమ్మర్లో చేసుకోవాలని ఏం లేదు. కాకపోతే ఇప్పుడు టైం ఉంటుంది కాబట్టి కొన్ని పచ్చళ్ళు బాగా పెట్టుకుంటాం మనం. ఉడకబెట్టేసుకోవాలండి. మరీ సూప్ సూప్ మిక్సీలాగా కాకుండా నార్మల్గా మగ్గబెట్టేసుకొని చల్లార్చాలి దాన్ని ఫస్ట్. సింపుల్ ప్రాసెస్, తొందరగా కూడా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్ మర్చిపోలేము, అంత బాగుంటుంది. ట్రై చేయండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ విజిట్ చేయండి, దాంట్లో అన్ని రకాల రెసిపీస్ ఉంటాయి. వెజిటేబుల్స్, పచ్చళ్ళు, స్వీట్సు, అన్ని రకాల రెసిపీస్ ఉంటాయి. ఒక టెన్ మినిట్స్ అట్లా చల్లార్చినాక దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చి మిక్సీ పట్టాలండి. ఈజీగా ఉంటుంది, పెద్ద దీని ప్రాసెస్ ఏం కాదు. అయ్యో పచ్చళ్ళు మాకు రాదు అనే వాళ్ళకు కూడా సింపుల్గా ఈజీగా పెట్టుకోవడానికి ఉంటుంది. మిక్సీ అయితే పట్టేసుకోవాలండి దీన్ని.
మిక్సీ అయిపోయిందండి, మిక్సీ పట్టేసుకున్నాను. మనకు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఆవపిండి, ఉప్పు, కరివేపాకు, కారం పొడి, పోపు గింజలు, పసుపు, ఇంగువ. ఆవ పొడి నేను ఫోర్ స్పూన్స్ తీసుకున్నానండి. ఉప్పు తగినంత, పసుపు కూడా అంతే. కారం అయితే మనం టేస్ట్ని తగ్గట్లు తీసుకోవాలి. నేనైతే ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అయితే హాఫ్ కప్ వేసుకున్నాను నేను. టెన్ టమాటోస్ కదా, హాఫ్ కప్ వేసేసుకున్నా. బాగా వేడైన తర్వాత మనం అందులో కొన్ని పోపు దినుసులు వన్ వన్ అండ్ హాఫ్ spoon పోపు దినుసులు అయితే వేసుకోవాలి. మామిడికాయ పచ్చడి అయితే నేను ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు కూడా పెడతారు, కొన్ని కొన్ని పెట్టుకుంటారు కొంచెం కొంచెం. కానీ నేను జూన్ మొదటి వారంలో అట్లా పెడతా కొంచెం. అంటే మా అమ్మ చిన్నప్పుడు అట్లా పెట్టించేది. ఏంటంటే తొలకరి వానలు పడ్డాక అప్పుడు పచ్చడి పెట్టేది. నేను అదే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు ఈ ఆయిల్లో పోపు దినుసులు వేసాక మనం మిక్సీ పట్టుకున్న టమాటో గుజ్జు అయితే వేసేసుకుందామండి. దాన్ని చక్కగా కలిసేటట్లు కలిపేసుకుందాం. కలిపేసి దాన్ని కొద్దిసేపు మగ్గనిద్దాం. ప్లేట్ మూసి పెట్టేసేద్దాం. చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. మా అమ్మ నిల్వ పచ్చడి పెట్టేది ఈ విధంగా పెట్టేది, చాలా బాగుంటుంది. రెండు డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి కానీ చాలా బాగుంటుంది ఇది. ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట, తొందరగా అయిపోతుంది. అదంటే త్రీ ఫోర్ డేస్ పడుతుంది, మిక్సీ పట్టాలి, అవన్నీ చేయాలి. కారం అండి ఫోర్ స్పూన్స్ వేసాను. ఇంకా కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. పసుపు అండి, నేను పసుపు కూడా కొట్టించి పెట్టుకుంటానండి, కొమ్ములు తీసుకొచ్చి. కారం కూడా అంతే. ఉప్పు one spoon one and half spoon ఉప్పు మనం తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. కొంచెం ఉంటేనే బాగుంటుంది. ఆవపిండి అండి కొట్టి పెట్టాను, ఆవాలు ఫ్రై చేసి. మేము ఆవాలు బాగానే వాడతాం కాబట్టి ఫోర్ స్పూన్స్ వేసాను నేను. చక్కగా కలిపేసుకుందాం. ఆవపిండికి చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఆవ నూనె కూడా వాడం కానీ నార్త్ సైడ్ వాడతారు, చాలా మంచిది కూడా. ఒంట్లో వేడిని కరిగిస్తుంది ఆవ. ఆవ పిండి అయినా సరే ఆవ నూనె అయినా సరే చాలా మంచిది. తరచుగా వాడితే మంచిది. చలికాలంలో ఎక్కువ వాడితే ఇంకా మంచిది. మనకు ఒంట్లో వేడిని కరిగిస్తుంది, కొవ్వును కరిగిస్తుంది.
ఇది బాగా ఉడకాలండి. అంటే ఇప్పుడు అది ఉడికిందని ఎట్లా తెలుస్తుంది అంటే మనకు పైన ఆయిల్ వచ్చేస్తుంది. అంటే ఆయిల్ దాని నుంచి విడిపోతుంది అనమాట. అప్పుడు తెలిసిపోతుంది ఇది మగ్గిపోయింది అని. ఇప్పుడు మ్యాక్సిమం అయిపోయిందండి, ఇది మగ్గిపోయింది. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, మగ్గిపోయింది. మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ పోస్ట్ చేయండి. ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా, మగ్గిపోయినట్టు ఇది. అంటే రెడీ అయిపోయింది మన పచ్చడి, టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఆవపిండి ఇంగువ వేయడం ద్వారా దీనికి మంచి టేస్ట్ వస్తుంది. మేమైతే వాడతామండి, ఇంగువ బాగా వాడతాం, ఆవపిండి కూడా. ఇప్పుడు మళ్ళీ కొంచెం పోపు వేసుకుందామండి. ఆయిల్ ఆల్రెడీ చాలా ఉంది కాబట్టి కొంచెమే ఆయిల్ వేసాను నేను, జస్ట్ పోపు పర్పస్ మాత్రమే. ఇప్పుడు కొంచెం వేడైపోయింది, పోపు దినుసులు వేసేసుకుందామండి. One one and spoon. First వేద్దాం అనుకున్నా కానీ వద్దులే లాస్ట్కి వేద్దామని నేను పోపు దినుసులు అప్పుడు వేయలేదు. జస్ట్ ఆవపిండి అవి మాత్రం వేసాను, పైన వేద్దామని, బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ ఒక వన్ స్పూన్ లేకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా ఇంకా అదిరిపోతుంది. ఇంగువ పులిహోరలో వేసిన, పప్పుచారులో వేసిన చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆ పోపును తీసుకొచ్చి మనం ఆరిపోయిన టమాటో పచ్చడిలో వేసేసుకుందామండి. వేసుకుని చక్కగా కలిపేసుకుందాం. చల్లారాక ఒక మంచి శుభ్రమైన గిన్నెలో, గాజు గిన్నె కానీ మనం బాటిల్స్ కానీ నింపి పెట్టుకుంటే మనకు ఎన్నో చాలా రోజులు వస్తుంది. రెడీ అయిపోయిందండి కమ్మ కమ్మని tomato pachadi, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. సర్వింగ్ బౌల్కి అయితే తీసేసుకున్నామండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే బాబా అన్నం మొత్తం దాంతోనే తినేస్తాం. వేడి వేడి అన్నం tomato pachadi వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, చాలా చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నం కాలుతుంది. సూపర్ టేస్ట్ ఉంటుందండి. తిని చూడండి ఒకసారి చేసుకొని, చాలా బాగుంటుంది. నేనైతే పచ్చడి పెట్టి తిని చూశాను, చాలా సూపర్ టేస్ట్ ఉంది. అసలు అన్నం మొత్తం దాంతోనే తింటారు. ముక్క.